పరమశివుణ్ణి స్తోత్రం చేశారు. స్తోత్రం చేస్తే జాడీలో ఉన్నటువంటి బూడిదలోంచి సప్తధాతువులు పుట్టి అస్థిపంజర నిర్మాణం జరిగి అందులోంచి 8 సంవత్సరాల ఆడపిల్ల బయటికి వచ్చింది. ఆనాడు వేసుకున్న కంకణములు ఉంగరములతో పైకొచ్చింది. యథార్థంగా జరిగాయండి ఇవన్నీ. ఇవన్నీ పుక్కిట పురాణాలు నేను సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో, ఎప్పటివో కావు, కొన్ని కేవలం కొన్ని వందల సంవత్సరాల క్రితం జరిగిన యథార్థాలు ఇవన్నీ. జరిగితే అప్పుడు ఆ పిల్లని వివాహం చేసుకోమన్నారు. ఆ అమ్మాయికి పునర్జన్మనిచ్చాను కాబట్టి నేను తండ్రిని, నేను వివాహం చేసుకోనన్నారు. అదే ఆయన ధర్మం అంటే. చేసుకోనని వెళ్ళిపోతే చిట్ట చివరికి ఒకరు అమ్మాయిని తీసుకొచ్చారు, ఆయనకి వివాహం చేశారు. చెయ్యగానే ఆయన స్తోత్రం చేశారు. ఆయన సుబ్రహ్మణ్యావతారం, అది ఎప్పుడూ బ్రహ్మణ్యమే. అది ఊర్ధ్వరేతస్కుడై బ్రహ్మజ్ఞాని అయి బ్రహ్మమై ఉంటారు ఆయన. ఆయనకి సంసారంతో సంబంధం ఏమిటి? అందుకని ఆ భార్యని బంధువులు అందరినీ తీసుకుని శివాలయానికి వెళ్ళారు. సర్వేశ్వర, నీ పాదముల యొక్క అమృతమునందు మునకలు వేసిన నాకు సంసార లంపటమా, నాకు వద్దు తండ్రి, నీలో కలిపేసుకోమని అడిగారు. బ్రహ్మాండమైన జ్యోతి స్తంభం ఏర్పడింది. ఏర్పడి ఆ రోజున జ్ఞాన సంబంధర్ పాడినటువంటి పత్తికానికి బంధువులందరితో సహా మోక్షానికి తీసుకెళ్లిపోయారు పరమశివుడు. అంత గొప్ప స్థితిని పొందారు. అందుకని దక్షిణ భారతదేశంలో జ్ఞాన సంబంధర్గా వచ్చారు. ఉత్తర భారతదేశంలో ఆయనే అదేంటి అక్కడ ఆ తుషాగ్నిలో ప్రవేశించినటువంటి మహానుభావుడిగా అక్కడ వచ్చారు. అందుచేత రెండు రకాలుగా అవతల బౌద్ధ మతాన్ని, యువతల జైన మతాన్ని, రెండు మతాల్ని ఓడించి మళ్ళీ వేదము యొక్క ప్రమాణమును నిలబెట్టినటువంటి అవతారం సుబ్రహ్మణ్య అవతారం. అటువంటి అవతారం మళ్ళీ ఈ మధ్య కాలంలో వచ్చింది. ఎప్పుడు వచ్చిందో తెలుసా అండి? భగవాన్ రమణులుగా వచ్చింది. ఆయన అరుణాచల పర్వత శిఖరాలకి ప్రదక్షిణం చేస్తుంటే సప్తమాతృకలు కృత్తికల రూపంలో వచ్చి ఆయన్ని లోపలికి తీసుకెళ్లి భోజనం పెట్టి పంపించాయి రమణ మహర్షిని. అందుకే షణ్ముఖుడికి 6 ముఖాలు. 6 ముఖాలు ఎందుకో తెలుసా అండి? ఫిజికల్గా నిజంగా 6 ముఖాలా అండి అని కాదు. 6 ముఖాలు దేనికి సంకేతం అంటే షడూర్ములకు సంకేతం. ఈ షడూర్ములు ఎవరికి ఉంటాయో తెలుసా? మనందరికీ ఉంటాయి. అవే ఆకలి, దప్పిక, జర, మోహము, జననము, మరణము. ఈ ఆరింటితోనే కొట్టుకుంటూ ఉంటాం, ఇంకేమీ ఉండదు. నిజంగా లోపలికి వెళ్ళి చూస్తే ఉండేది ఏమిట్రా అంటే ఆకలి వేస్తూ ఉంటుంది, మళ్ళీ తింటూ ఉంటాడు, తగ్గిపోతూ ఉంటుంది. దప్పిక దాహం వేస్తూ ఉంటుంది, తాగుతూ ఉంటాడు, తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ దాహం వేస్తుంటుంది. జర వద్దన్నా వృద్ధాప్యం వచ్చేస్తూ ఉంటుంది. మోహం, ఎక్కడలేని జ్ఞానం వీడికి, అన్నీ నావే అనుకుంటుంటాడు, దాచుకుంటుంటాడు. ఆఖరికి కల్లరి బొమ్మయో కాయంబు నొల్ల, అద్దె కొంపల పోలువా భోగమొల్ల, కొని తెచ్చు పీడలౌ కొంపల నొల్ల, ఇంటి దొంగల బోలు కొడుకుల నొల్ల, ఎందుకీ భాగ్యంబులెందుకీ బ్రతుకు, ముందు చావుండంగ మురియంగనగునే అంటారు. అలాగా స్వామి నీ పాదాలు చాలు, మాకెందుకు ఇవన్నీ ఉండేవా ఏడిచేవా మా వెంట వచ్చేవా అని ఎవరంటారు? ఎవరో భక్తి కలిగిన వాళ్ళు అంటారు. మిగిలిన వాళ్ళందరం ఈ ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర, మరణము ఈ ఆరింటిలోనే తిరుగుతూ ఉంటారు. కానీ ఎవరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పాదములు పట్టుకుంటున్నారో అటువంటి వారిని ఈ షడూర్ముల నుంచి ఉద్ధరిస్తాడు ఆయన. అందుకని ఆయనకి షడాననుడు, ఆరు ముఖములతో ఉంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి మీద కూర్చుంటారు. ఈ నెమలి ఎక్కడిదో తెలుసా అండి? గరుత్మంతుడు ఆయనకి పట్టాభిషేకం జరుగుతున్నప్పుడు ఇచ్చారు. తర్వాత తారకాసుర సంహారం చేశారు. ఏమండి నెమలి మీద కూర్చోవడం ఏమిటి? కూర్చోవడానికి ఓ సింహాసనం లేదా? అంత పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు ఇప్పుడు ఏమీ లేనట్టు నెమలి మీద కూర్చోవడం ఏమిటి? ఆ నెమలి ఏం నడుస్తుంది? ఈయనేం కూర్చుంటారు? ఎందుకు ఈ అల్లరంతా అంటే నెమలి ఒక గొప్ప విచిత్రం. పైగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూర్తిని చూడండి, ముద్దులు మూట కట్టేస్తుంది. చేతిలో ఇలా శక్తి ఆయుధాన్ని పట్టుకుని ఉంటారు, ఒక శూలం పట్టుకుని ఇలా విభూతి రేఖలు పెట్టుకుని, చేతిలో ఒక ధ్వజం ఉంటుంది, పతాకం, దాని మీద కోడి పుంజోటి ఉంటుంది, కుక్కుట ధ్వజం ఉంటుంది. ఆయన కూర్చునేదో నెమలి మీద కూర్చుంటారు. ఆ నెమలి కాళ్ల కిందో పాము తిరుగుతుంటుంది. మళ్ళీ ఇవన్నీ విచిత్రాలు కావండి. ఎక్కడా లేనిది ఏమిటో, కోడి పుంజు ఏమిటి, కూర్చోవడానికి ఓ నెమలి ఏమిటి, నెమలి కాళ్ల కింద పాము ఏమిటి, ఈయనకారు ముఖాలేమిటి, వల్లీదేవసేన భార్యలేమిటి, ఏమిటి అల్లరంతా? అందులోనే ఒక గొప్ప రహస్యం. ఆయనకి విశాఖుడు అని పేరు. విశాఖపట్నానికి పేరు ఎందుకో తెలుసా అండి? విశాఖుడు అన్న పేరు వల్ల వచ్చింది. విశాఖుడు అన్న నామానికి అర్థం ఏమిటో తెలుసా? విశాఖుడు అంటే పరమశివుడికి ఇందాక చెప్పానే స్థాణుహు అని పేరు. స్థాణుహు అంటే ఎండిపోయిన చెట్టుగా ఉండిపోయిన వాడు అని ఒక అర్థం. అలా ఉన్న పరమశివుణ్ణి అమ్మవారు విడిచిపెట్టదు. అపర్ణ అని అమ్మవారికి పేరు. అపర్ణ అంటే ఆకులు తినని కూడా తినకుండా తపస్సు చేసిందని ఒక అర్థం. అపర్ణ అంటే పరమశివుడు ఎండిపోయిన చెట్టులా నిలబడిపోయినప్పుడు అప్పుడు కూడా విడిచిపెట్టకుండా ఎండిపోయిన తీగలా చుట్టుకుని ఉండిపోయిందని అర్థం. మరి చైతన్యం ఎక్కడుంది అంటే శాఖుడు అంటే శాఖలుంటే కొమ్మలు, విశాఖుడు అంటే కొమ్మలు లేనితనం, ధవ అంటే భర్త కలిగింది, విధవ అంటే భర్త లేనిది. అందుకని విశాఖుడు అంటే శాఖలు లేవు. మరి అప్పుడు సుబ్రహ్మణ్యుడు ఎక్కడ ఉన్నాడు? ఆ చెట్టు లోపలే చిన్న చైతన్య బీజం కింద లోపల ఉండిపోయాడు. ఆ ఎండిపోయిన చెట్టే మళ్ళీ ఆకులు కొమ్మలు అన్నింటితో వచ్చేస్తుంది. ఎక్కడుంది చైతన్యం? లోపలుంది చైతన్యం. అందుకని ఆయనకి గుహ అని ఒక పేరు. ఈ గుహ అన్న పేరుతో ముత్తుస్వామి దీక్షితులు వారు తిరుత్తణి వెళ్ళి ఆయన మీద పాటలు రాశారు. రాస్తే పరమప్రీతి పొంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై కలకండ నోట్లో పోశారు.
పోస్తే అప్పుడే ఓ కీర్తన రాశారు. నాకు కీర్తనలు రావు కానీ ఎంత అద్భుతమైన కీర్తన తెలుసా అండి అది. ఆ గుహ అన్న నామంతో ముత్తుస్వామి దీక్షితులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అయిన తర్వాత కీర్తనలు ఇచ్చారు. త్యాగరాజు గారి కీర్తనలు రాశారు. అంతటి మహానుభావుడైన నెమలి మీద ఎందుకు కూర్చుంటారంటే, నెమలి పురి విప్పుతుంది. నెమలి మిగిలిన పక్షులన్నింటికీ ఓ గుణం ఉంటుంది, తోక ఒకటే ఉంటుంది దానికి. అది ఎప్పుడో విప్పుతూ ఉండడం, అందులో రంగులు రావడం. అయినా కాకి అంటే దిక్కుమాల కాకి ఎప్పుడో ఓలాగే ఉంటుంది. అంతేని కాకి పురి విప్పిందండి అని ఎవరనరు. నెమలి ఒకటే పురి విప్పుతుంది, పురి విప్పుతుంది, నాట్యం చేస్తుంది. అదో విచిత్రం మళ్ళీ. ఇందులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు నెమలి మీద కూర్చుంటారంటే అర్థం ఏమిటో తెలుసా అంటే, కాలం ఎప్పుడూ ఒకలాగే కనపడుతుంది.